Welcome to J L T V seven News. Vasavi Club of International ఆధ్వర్యంలో నిరంతరం పేదల సంక్షేమం కోసం పాటుపడుతూ సేవలు అందిస్తుందని శ్రీమతి కోటగిరి కృష్ణకుమారి అన్నారు. సమాజంలో పేదలకు సేవలు అందించడమే తమ ధ్యేయం అని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వనిత శుభకర అధ్యక్షురాలైన కృష్ణకుమారి పలు విషయాలను వెల్లడించారు. వాసవి క్లబ్ వనిత శుభకర వారోత్సవాల సందర్భంగా JLTV seven CEO Gavvala Srinivasulu గారిని శనివారం సాయంత్రం శాలువా కప్పి జ్ఞాపికను అందజేసి సన్మానించారు. ఈ సందర్భంగా కృష్ణకుమారి మాట్లాడుతూ సమాజం అభ్యున్నతికి జర్నలిస్టుల పాత్ర అమోఘమని, అనుక్షణం ప్రజల పక్షాన నిలుస్తున్న JLTV seven యాజమాన్యం జర్నలిస్టు గువ్వల శ్రీనివాసులు సన్మానించడం మా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. రాజకీయాలకు, కులాలకు అతీతంగా పేదలకు సేవలు చేయటం, సమాజంలో అన్ని వర్గాల ప్రజలను మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వనితా శుభకర ద్వారా ఆదుకోవటం జరుగుతుందని ఆమె తెలిపారు. ముఖ్యంగా యువత కష్టించి ఇష్టపడి విద్యలో రాణించాలని, ఉన్నత పదవులు అలంకరించి తల్లిదండ్రులను సుఖపెట్టాలని ఈ సందర్భంగా కృష్ణకుమారి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నేత, కేటీఆర్ యువసేన నేత బేజాడి వాసు వసంత్ కుమార్, బోయినపల్లి బాపూజీ, నగర్ మలానీ కాలనీలోని భైరవ యూత్ క్లబ్ సభ్యులు అక్షిత్, శ్రీనివాస్ తదనంతరం మాట్లాడారు.
జై వాసవి, జై Bharath మాత. మేము వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి నేను వనితా శుభకర క్లబ్కు ప్రెసిడెంట్ కోటగిరి కృష్ణకుమారినండి. ఈ ఈరోజు మా క్లబ్ తరఫున వారోత్సవాల సందర్భంగా మేము ఒక జర్నలిస్ట్ గారిని ఫెలిసిటేషన్ చేయాలండి. గవ్వల శ్రీనివాస్ గారిని మేము ఈరోజు ఫెలిసిటేషన్ చేసుకున్నామండి. అది మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఈరోజు మా సేవల గురించి కొన్ని చెప్పుకోవాలి. మేము వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో సభ్యులు మాత్రం వాసవియన్సేనండి, కానీ సేవలు మాత్రము మొత్తం సమాజానికి, అందరికీ, నీడీ పీపుల్కి మాత్రమే మేము సేవలు చేస్తుంటామండి. ప్రస్తుత ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారైతే ఈ సంవత్సరం చేసిన సేవలలో అసలు నా భూతో నా భవిష్యత్ అండి. ఈసారి మేము ఏ కార్యక్రమాన్ని చేసినా ఈ ఛానల్ ద్వారా, ఈ దీని ద్వారా మేము ఈసారి మీకు అన్నీ ఇంకా తెలియజేస్తామండి. మేము స్కూల్స్కి కానీ దేనికి సేవలు చేసినా అనాథాశ్రమాలకి మేము బట్టలు ఇస్తామండి. ప్రతి ఒక్క వస్తువు నీడీ పీపుల్కి ఎవ్వరికి ఏది అనేది, చెప్పులు కుట్టే వాళ్ళకు కూడా మేము ఈసారి సేవ చేసామండి. మాకు కుట్టే దర్జీ వాళ్ళకి చేసాము, అలాగే ఒక పేపర్ బాయ్కి చేసాము. వీళ్ళు వాళ్ళు అని సమాజానికి ప్రతి వాళ్ళని మేము గుర్తిస్తున్నాము, సేవ చేస్తున్నాము. మా క్లబ్ తరఫున అందరికీ కూడా జై Bharath మాత, జై వాసవి.